పెట్టించాలి?
మనకి కలిదిండి మొన్న మనం వంతెన మీద కైకలూరు రోడ్లో ఉన్నటువంటి వంతెన ఉంది చూడండి, పడిపోయిన వంతెన.
సార్.
అక్కడి నుంచి ఏమన్నా మొత్తం అంతా అంటే ప్రవాహం ఎక్కడైతే అడ్డుకట్టలు ఉన్నాయో ఆ అడ్డుకట్టలన్నీ తీయించుకుంటా వెళ్ళాలి ఏదో రకంగా.
సరే సార్. అయితే నేను దారిలో ఇప్పుడు మనం పడిపోయిన వంతెన దగ్గర నుంచి పైకి దారి చేయించుకుంటే వెళ్ళమని చెప్తాను సార్ మరి.
అది ఎమర్జెన్సీగా ఈ నీళ్ళు వెళ్ళే మార్గం చూడాలంటే మనకి కోరుకొల్ల దగ్గర నుంచి రుద్రారం అలాగే గోపాలపురం వెళ్ళేంత వరకు కూడా ఆ డ్రైన్ క్లియర్ చేయాలి ఫస్ట్. రుద్రారం చేయాలని ఆ డ్రైన్ మీద ఆధారపడి ఉన్నాయి. గోపాలపురం, వెంకటాపురం
సార్, అయితే పైనుంచి పెట్టించమంటారా సార్? పైనుంచి కోరుకొల్ల దగ్గర నుంచి పెట్టించిన
అక్కర్లేదు, కోరుకొల్ల కింద నుంచి చాలు. మెయిన్ రుద్రారం పాయింట్ క్లియర్ చేయాలి.
రుద్రవరం. సరే సార్.
రుద్ర రుద్రవరం, పడమటపాలెం, కలిదిండి ఇంత లెక్క చూడండి అర్జెంటుగా.
దుబాయ్ నుంచి అయితే దిగుతాం.
ఇది మనకు అర్జెంట్ ఏంటంటే రుద్రారం దిగువ అర్జెంటు, రుద్రారం దగ్గర నుంచి రుద్రారం దగ్గర నుంచి కలిదిండి మధ్యలో క్లియర్ చేస్తే సరిపోతుంది.
సరే సార్. సరే, అలాగే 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 సార్.
అది ఇమీడియట్గా ఏర్పాటు చేయండి అండి. మీరు ఏ ఫండ్స్ నుంచి మీట్ అవుతారో చూడండి. ఈ రోజు పని మొదలవ్వాలి.
సరే సార్.
ఆ వెహికల్ కిరాయి కూడా తర్వాత
పట్టుకున్నా పట్టుకోడు.
అన్న డ్రై చేసి డ్రై చేసి అప్ప చెప్పాలా?
వస్తుంది, అక్కర్లేదు. ఇప్పుడు ఏ కండిషన్లో ఉంటే ఆ కండిషన్లో అప్ చెప్పేసేయండి.
ఎలా ఉంటే ఆగండి. మాయిశ్చర్ని బట్టి కటింగ్
మాయిశ్చర్ని బట్టి కటింగ్
మాస్టర్ కటింగ్
కటింగ్ అది అది చెప్తారు.
పెట్టుకుంటారు వాళ్ళు,
ఒక పాయింట్ కేజీకి ఒక పాయింట్ ఒక పాయింట్.
సరేనా? అన్నీ సిద్ధం చేశారు. ఎక్కడన్నా ఏదన్నా
పదిహేడు పాయింట్లు పైన ఎంత వస్తే అంత కట్టుకుంటారు.
ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది వస్తే ఆ స్థానికంగా ఉన్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి, వాళ్ళు నా దృష్టికి వెంటనే తెస్తారు. ఇంకా కావాలంటే.